అందరికీ హాయ్ అండి. జుట్టు తెల్లపడుతుందని, జుట్టు ఊడిపోతుందని మీరు బాధపడుతున్నారా? ఆ బాధ ఏం అక్కర్లేదు. నేను ఇంట్లోనే తయారు చేసుకునే ఒక ఆయిల్ మీకు చూపిస్తాను. ఈ కొబ్బరి నూనెలో అలోవెరా, కొన్ని మెంతులు, మందార పూలు, మందార ఆకులు వేసి మరిగించాలండి చిన్న మంట మీద. ఆ తర్వాత ఇలా జాలి పెట్టుకొని ఒక అంచున్న గిన్నెలో వడపోసుకోవాలి. ఆ తర్వాత మనం గాజు సీసాలో కానీ గట్టి ప్లాస్టిక్ డబ్బాలో కానీ పోసి నిల్వ చేసుకొని మనం రోజు హెయిర్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇంకా మన హెయిర్ తెల్లబడకుండా ఉంటుంది, జుట్టు కుదుళ్లను గట్టిపరుస్తుంది, జుట్టు ఊడిపోకుండా ఉంటుంది. నేను ట్రై చేశాను. సింపుల్గా రోజు కొంచెం అప్లై చేసుకోవడమే, ఇంకేం పని లేదండి. రోజు అప్లై చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు ఇలా చేస్తుంటే మీకే రిజల్ట్ కనిపిస్తుంది. మీరు కూడా తయారు చేసుకొని వాడి చూడండి మరి.